అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అసలు మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే అన్న, మా అమ్మగారు మా ఆయన గారు ఇద్దరు సంబంధాలు పెట్టుకున్నారు అన్న.
ఉమ్. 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 ఏం సంబంధం?
అంటే నేను కదా భార్యని, మా అదే ప్లేస్ లో మా అమ్మగారు ఉంటున్నారు.
ఉమ్.
నా ప్లేస్ లో మా అమ్మగారు ఉంటున్నారు.
మీ అమ్మగారు ఉన్నారు. నీకు ఎప్పుడు తెలిసింది వాళ్ళకి ఇట్లా ఈ విషయం?
నేను పెళ్ళైన ఒక ఐదారు నెలల నుంచి చూస్తున్నాను.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
అమ్మగారు హౌస్ వైఫే, ఇంట్లోనే ఉంటారు.
ఉమ్. ఉమ్.
నాన్నగారి పరిస్థితి అంత బాగోదన్నమాట. నార్మల్ పర్సన్, అందరిలాగా తెలివి ఉన్న పర్సన్ కాదు.
ఓకే.
ఇంట్లో నాన్నగారికి బాగోలేదు అనేసి అమ్మని చిన్న వయసులో పెళ్లి చేశారు.
ఉమ్. ఉమ్.
చిన్న వయసులో పెళ్లి చేస్తే మా నాన్నగారితోని మా అమ్మ సంతోషంగా లేదంట.
అంటే ఏ విధంగా అంటే శారీరకంగా?
శారీరకంగా కానీ మానసికంగా కానీ దేని విధంగా మా నాన్నగారితోని ఆ చెప్పారన్న, అన్నారు అన్నారు ఏంటి ఇలా చేస్తున్నావు, నా జీవితం నాశనం చేస్తున్నావు అని మా అమ్మని అడిగాను నేను.
మీ అమ్మ నీతోనే అన్నది అట్లాగా, నేను మీ నాన్నతో సంతోషంగా లేనని నీతో అన్నది మీ అమ్మ. ఓకే. ఉమ్.
అడిగితే మా అమ్మగారు ఏం చెప్పారు, ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం, మా ఇద్దరికి ఇష్టమైంది, నువ్వేమన్నా చేసుకో అనేసి ఇద్దరు కలిసి వెళ్ళిపోయారన్న.
యాడ మాకు మెల్లగా మాట్లాడండి, చెప్పండి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంట్లో నుంచి
చెప్పెళ్ళారా, చెప్పకుండా వెళ్ళిపోయారా?
చెప్పకుండా వెళ్ళిపోయారు.
సో ఒకసారి మీ అమ్మ ఫోన్ చేయి. కూతురు జీవితం నాశనం చేసి వెళ్ళిపోవడం కరెక్టా?
ఎవరి జీవితం నేను నాశనం చేసేయలేదండి. నా నాకు బాగా ఇది అనిపించింది, నేను చేస్తున్నాను.
అల్లుడితో శారీరకంగా కలిసి రెండు సార్లు ప్రెగ్నెన్సీ అయ్యి మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటే మీరు
అవునండి. అవును.
సిగ్గు లేదా మాట చెప్పడానికి మరి? అవునని అంటున్నావు ఇంకా.
నాకుందండి సిగ్గుంది. నేను మంచిగానే ఉన్నాను. అందుకనే ఇక్కడ ఉన్నాను.
అందుకని అక్కడ ఉన్నావు.
ఆ!
సొంత కూతురు జీవితం నాశనం చేసి ఇంకా నేను ఏం నాశనం చేశాను అడుగుతుందంటే ఎంతకన్నా ఒక తల్లి మూర్ఖురాలుగా ఆలోచించడం అంటే
ఆమెకి ఎవరు నచ్చితే వాళ్ళని చేసుకొని ఆమెని ఉండమనండి హ్యాపీగా. ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. ఆమెకి నచ్చిన వాళ్ళని చూసుకొని మళ్ళీ మ్యారేజ్ చేసుకొని మంచిగా ఉండమనండి.
అందరు నీలాగా ఉండరు కదా, అందరు నీలాగా ఉండరు కదా అంటున్నా.
నేను నేను మంచిగానే ఉన్నానండి మరి.
నువ్వు మంచిగానే ఉన్నావు, నువ్వు పతివ్రత ఉంటావు అయితే నువ్వు నువ్వు పతివ్రత ఉంటావు.
హ్మ్. ఉన్నాను. నాకు ఇక్కడే బాగుంది. ఇలానే బాగుంది. ఆ! అంతే.
అందరికీ నమస్తే, నేను మీ Gopi, welcome back to Manam T V. నాకు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక ఫోన్ వచ్చింది. అన్న నాకు మీరే న్యాయం చేయాలి, అన్న నన్ను మీరే కాపాడాలి అని అంటూ ఒక లేడీ నన్ను ఆశ్రయించింది. నాకు ఫోన్ చేసి అమ్మాయి బాధ మొత్తం నాకు చెప్తుంది. ఏమైందంటే, అన్న నా హస్బెండ్ మా అమ్మ ఇద్దరు కలిసి లేచిపోయారు. మా అమ్మకి మా హస్బెండ్ ద్వారా మూడు నెలల కడుపు వచ్చిందని నాకు చెప్పింది ఆ ఫోన్లో. సో అసలు రియల్ ఆ ఫేక్ అని మళ్ళీ అమ్మాయికి ఫోన్ చేయగా నేను, అన్న ఈ రియలే అన్న, కావాలంటే మీ స్టూడియోకి వస్తాను నేను, స్టూడియోకి రావాలంటే కొంచెం భయం అన్న, ఎందుకంటే స్టూడియోలో చాలా మంది ఉంటారు, నన్ను మీరు పర్సనల్గా మీట్ అవుతారా అంటే డెఫినెట్గా మీట్ అవుతానన్న. సో అన్న బయట కలుద్దాం అన్నది. సో ఇప్పుడైతే అమ్మాయికి నేను ఫోన్ చేస్తా, ఎక్కడున్నారు ఏంటని. ఇప్పుడు మా కారు ఉంది, మా కారు పంపిస్తా మా డ్రైవర్ చేత. సో అమ్మాయిని ఎక్కించుకొని ఇప్పుడు అమ్మాయి మన మన లొకేషన్కి అయితే వస్తుంది. సో ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఆ అమ్మాయికి అసలు ఏం న్యాయం కావాలి, మన నుంచి మన ఛానల్ నుంచి ఆ అమ్మాయికి ఏ విధంగా అండగా నిలబడాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. సో ఇప్పుడైతే నేను ఆ అమ్మాయికి ఫోన్ చేస్తా, ఎక్కడుంది ఏంది, నేనైతే ముందు హైదరాబాద్ రామ్మా అని చెప్పా, వస్తానన్నా అన్నది. సో ఇప్పుడైతే అమ్మాయి ఫోన్ చేస్తా ఎక్కడుంది అనేది.
హలో
హలో
జ్యోతి గారే మాట్లాడేది?
అవునండి.
మేడం వచ్చారా హైదరాబాద్ రమ్మని వచ్చారా?
అన్న మీరా? వచ్చానన్న, అక్కడ సికింద్రాబాద్ దగ్గర దిగాను. ఎలా రావాలో అర్థం కావట్లేదు.
సో సికింద్రాబాద్ దగ్గర బస్ స్టాండ్ దగ్గర ఉన్నారా, స్టేషన్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నారా?
నేను బయటికి వచ్చానన్నా, ఎలా రావాలండి అర్థం కావట్లేదు. మీరు చెప్
అదే బస్ స్టాండ్ దగ్గర ఉన్నారా, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నారా?
రైల్వే స్టేషన్ ట్రైన్ ఎక్కి వచ్చానన్నా.
అవునా, సరే ఇప్పుడు మా డ్రైవర్ని పంపిస్తాం, మా ఛానల్ కారు ఉంది, సో అది ఎక్కేసి రండి, సరేనా?
ఆ, అలాగేనన్నా, అక్కడ ఇక్కడే నించుంటాను.
ఓకే ఓకే పంపిస్తున్నాను నేను. okay.
Okay, thanks అండి.
సో చూసాం కదా, ఇప్పుడే అమ్మాయి ఫోన్ చేశాను నేను. అమ్మాయి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉందని చెప్పింది. మా డ్రైవర్ని పంపిస్తున్నా, ఇప్పుడు అబ్బాయి వెళ్ళి ఎక్కించుకొని వస్తాడు. వచ్చిన తర్వాత అసలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? సో ఇప్పుడైతే ఆ బండి మందే, అమ్మాయి కూడా వచ్చినట్టుంది. మీరేనమ్మా? చూసాం కదా, ఇందాక మనకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది. అమ్మాయి ఇప్పుడు మన కళ్ళ ముందే ఉంది. అసలు ఆ అమ్మాయితో మాట్లాడదాం, ఏం జరిగింది అనే పూర్తి విషయాలు అమ్మాయి అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మ, అసలుకి మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
నమస్తే అండి. నాకు రెండు సంవత్సరాలు అవుతుందండి.
రెండు సంవత్సరాలు మ్యారేజ్ అయింది.
రెండు సంవత్సరాలు అవుతుందండి.
అసలు మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే అన్న, మా అమ్మగారు మా ఆయన గారు ఇద్దరు సంబంధాలు పెట్టుకున్నారు అన్న.
ఏం సంబంధం?
అంటే నేను కదా భార్యని, మా అదే ప్లేస్లో మా అమ్మగారు ఉంటున్నారు. నా ప్లేస్లో మా అమ్మగారు ఉంటున్నారు.
మీ అమ్మగారు ఉంటారు. నీకు ఎప్పుడు తెలిసింది వాళ్ళకి ఇట్లా ఈ విషయం?
నేను పెళ్ళైన ఒక ఐదారు నెలల నుంచి చూస్తున్నాను. అడుగుదామంటే దబాయించి నన్నే రిటర్న్ కొట్టేవాళ్ళు, అంటే బెదిరించేవాళ్ళు.
ఓకే, మీ అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
అమ్మగారు why house వైఫే, ఇంట్లోనే ఉంటారు. నాన్నగారి పరిస్థితి అంత బాగోదన్నమాట. నార్మల్ పర్సన్, అందరిలాగా తెలివి ఉన్న పర్సన్ కాదు.
ఓకే.
ఇంట్లో నాన్నగారికి బాగోలేదు అనేసి అమ్మని చిన్న వయసులో పెళ్లి చేశారు. చిన్న వయసులో పెళ్లి చేస్తే మా నాన్నగారితోని మా అమ్మ సంతోషంగా లేదంట.
అంటే ఏ విధంగా అంటే శారీరకంగా
శారీరకంగా కానీ మానసికంగా కానీ దేని విధంగా మా నాన్నగారితోని
మీ అమ్మ నీతోనే అన్నది అట్లాగా, నేను మీ నాన్నతో సంతోషంగా లేనని నీతో అన్నది మీ అమ్మ.
చెప్పారన్న, అన్నారు అన్నారు నేను మా అమ్మ అడిగాను, ఏంటి నువ్వు చేసే పరిస్థితి కరెక్ట్ కాదమ్మా, ఏంటి ఇలా చేస్తున్నావు, నా జీవితం నాశనం చేస్తున్నావు అని మా అమ్మని అడిగాను నేను.
ఓకే.
అడిగితే మా అమ్మగారు ఏం చెప్పారు, ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం, మా ఇద్దరికి ఇష్టమైంది, నువ్వేమన్నా చేసుకో అనేసి ఇద్దరు కలిసి వెళ్ళిపోయారన్న ఇంట్లో నుంచి.
ఏడ మాకు మెల్లగా మాట్లాడండి, చెప్పండి. చెప్పెళ్ళారా చెప్పకుండా వెళ్ళిపోయారా?
చెప్పకుండా వెళ్ళిపోయారు. ఆల్రెడీ నేను ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి వీళ్ళ వ్యవహారం చూస్తున్నాను కదా, వీళ్ళ వ్యవహారం చూసినప్పటి నుంచి వాళ్ళకి అర్థమైపోయింది, ఎట్లా ఓపెన్ అయిపోయిందని వాళ్ళకి అర్థమైంది అనుకుంటా, ఇంట్లోకి నుంచి వెళ్ళిపోయారు.
చెప్పకుండా. ఓకే.
నేను ఫోన్ కాంటాక్ట్ ఇస్తున్నాను, ఫోన్లో కాంటాక్ట్లో లేరు, మాట్లాడట్లేదు. ఫోన్
ఎవరు మీ మమ్మీ మాట్లాడట్లేదా, మీ హస్బెండ్ మాట్లాడట్లేదా?
మా ఆయన అసలు అడ్రస్సే లేడన్న.
అసలు మాట
ఫోన్ ఉన్నదా లేదా ఇద్దరు కలిసే ఉన్నారు, అది నాకు క్లియర్గా తెలుసు. మా అమ్మగారు ఫోన్లో నేను చూస్తుంటాను అప్పుడప్పుడు, స్టేటస్లో పెట్టుకుంటారు, ఇద్దరు ఫోటోలు స్టేటస్ పెట్టుకుంటారు.
ఎట్లా ఎట్లా ముద్దు పెట్టుకుంటా మా ఫోటోలు ఉంటాయి లేదా ఎట్లా ఉంటాయి?
భార్య భర్తలు ఉన్నట్టున్నా ఇప్పుడు మనం చూస్తుంటాం కదా, భార్య భర్తలు ఎలా ఉంటారు ఫోన్లో, వాళ్ళిద్దరు దగ్గర పట్టుకొని ఒకరి మీద ఒక చేసుకొని ఏదో కొత్తగా పెళ్ళైన వాళ్ళలాగా ఇద్దరు మీద చేసుకొని ఫోన్ మాట్లాడే స్టేటస్ చూస్తుంట. అవి చూసి నేను ఫోన్ చేస్తే ఆమె ఫోన్ ఎత్తదు. మా ఆయనకు ఫోన్ చేస్తే మా ఆయన రెస్పాన్స్ ఇవ్వరు. మా అమ్మగారికి కాల్ చేస్తే ఒకసారి ఎత్తింది, ఏంటి నీ బాధ, నాకు ఎందుకు కాల్ చేసింది, ఇబ్బంది పెడుతున్నావు, నన్ను మనశ్శాంతి బతకనివా అని ఆమె రిటర్న్ నన్ను. నా పరిస్థితి మా అమ్మగారు.
ఎవరు మీ మమ్మీయే? ఓకే.
నేను రిటర్న్ అడిగాను, నా పరిస్థితి ఏంటమ్మా, ఇలాంటి పరిస్థితి ఉంది, నాన్నగారిని వదిలేసి వెళ్ళిపోయావు.
మీ నాన్న ఏం చేస్తూ ఉంటాడు అసలుకి?
మా నాన్న ఇంట్లోనే అన్న, ఇంట్లో ఉంది, పని ఏం చేయరు, తనకి కొంచెం అన్ని బాగానే ఉంటాయి కానీ బయట సమాజంలో ఎక్కువ ఉండలేరు అనమాట.
ఇంట్లో ఉంటాడు. అంటే ఏం పని ఏం చేయడా? అంటే కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయా? మరి ఏమైంది?
అంటే communication Mental person ఎక్కువ ఉండలేరు.
Okay, mentally disable person. Okay ఓకే.
సో అలా అని చెప్పేసి మా నాయనమ్మ గారు వాళ్ళు మా అమ్మగారిని మంచి అమ్మాయి, తెలిసిన అమ్మాయి అని చెప్పి తీసుకొచ్చి పెళ్లి చేశారు.
ఓకే.
చేసిన ఉన్నది, నేను పుట్టాను, అమ్మగారు చిన్న వయసులోనే నేను పుట్టాను, ఇద్దరము అక్క చెల్లెలాగా.
మీ అమ్మకి సుమారు ఎంత ఏజ్ ఉంటుంది?
అమ్మకి ముప్పై ఐదు ఉంటాయి,
ముప్పై ఐదు అంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
యంగుగానే ఉంటాయి. మా అమ్మకి నాకు మా అంటే పది సంవత్సరం పదేళ్ళు డిఫరెంట్ ఉంటుంది అంతే తేడా.
పదేళ్ళు పదేళ్ళు తేడా ఉంటుంది అటు ఇటుగా.
మా పెళ్ళైన ఒక సంవత్సరానికే నేను పుట్టేశాను. ఇప్పుడు ఏమంటుంది అడిగితే, మీ నాన్న వల్ల నేను సంతోషంగా లేను, ఇప్పుడు నాకు సంతోషం నాకు దొరికింది, నేను వెళ్తున్నా, సంతోషంగా ఉందంట.
అంటే మీ హస్బెండ్ వల్ల మీ అమ్మ సంతోషంగా ఉంది.
ఇద్దరిని చాలాసార్లు చూసాను నేను, ఇలా ఆ రూమ్లో నుంచి వస్తుంటే చూసాను అన్న నేను, ఒకే రూమ్లో నుంచి ఏదైతే మేము ఉండే రూమ్ ఉంటుందో ఆ రూమ్లో నుంచి బయటకు వస్తుంటే చాలాసార్లు చూసాను.
ఏది బెడ్ మీద ఎప్పుడైనా చూసారా మీ మీ అమ్మను? ఒకే రూమ్లో నుంచి?
అడిగాను, నైట్లో నేను పడుకునేదాన్ని, నా పక్కన ఉండేవాళ్ళు కదా, అక్కడికి నుంచి వచ్చేవాళ్ళు. డౌట్ వచ్చి నేను వెళ్ళేదాన్ని, ఏంటంటే వాటర్ తాగడానికి వచ్చాను అలా. ఇలాంటి సిచ్యువేషన్ చాలా జరిగాయి, ఇలాంటి సిచ్యువేషన్ చాలా జరిగి చాలాసార్లు అడిగితే తిరిగి నీకేం కావాలి, నువ్వు సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు అని నన్నే బెదిరించేవాళ్ళు మా అమ్మ, మమ్మీ గారు.
ఎవరు మీ మమ్మీయే?
ఒకరోజు మా ఆయన గారు కూడా రివర్స్ అయ్యారు. ఇద్దరు కలిసి నువ్వు ఉండాలనుకుంటే సైలెంట్ ఉండు, ఇక్కడే ఉంటావు, లేదు ఇదంతా బయటికి చెప్పి ఇది చేస్తాను అది చేస్తానని చెప్పు వెళ్ళిపోతామని చెప్పేశారు.
వెళ్ళిపోతా ఉన్నారా లేకపోతే ఇంకా వేరే ఏదైనా అన్నారా?
ఇద్దరం కలిసి వెళ్ళిపోతాం అన్నారు, ముఖం మీద చెప్పేశారు, ఇద్దరు కలిసి వెళ్ళిపోతాం అన్నారు.
మొహం మీద చెప్పారు.
అంటే మళ్ళీ వెళ్ళిపోతే మా నాన్నగారికి నాకు ఇద్దరికి ఇబ్బంది అయిద్దని చెప్పి నేను ఈ విషయం ఎవరికి చెప్పకుండా ఆరు నెలలు ఏడు నెలలు అలా దాచుకొని ఉన్నాను. ఇప్పుడు మొత్తానికైతే వెళ్ళిపోయారన్న.
ఓకే. సో మీ నాన్నకి తెలిసే విషయం మరి?
మా నాన్నగారికి ఎటు అర్థం అవ్వట్లేదు, తెలిసి తెలియనట్టుంది, తనకి అంత లేరనమాట. ఇంకా మామూలుగా మానసికంగా ఉంటారు. ఈ ఈ విషయం తెలిసి కొంచెం అర్థమయ్యి తనకి తను కూడా ఏదోలాగా ఫీల్ అవుతున్నాడు. మా
ఓకే. మీ మమ్మీకి నువ్వు ఒక్కదానివే లేకపోతే ఎవరు ఉన్నారా?
మేము ఒక్కదాన్ని ఒక్కదాన్ని కూతురు.
ఒక్కదానివే ఉన్నా. చుట్టాలు ఏం పట్టించుకోవట్లేదు మరి మిమ్మల్ని?
మా అమ్మగారు స్థితిని బట్టి ఇలాంటి విషయంలో మేమేం మాట్లాడతాము అన్నట్టు వాళ్ళు ఉంటున్నారు. ఏదన్నా న్యాయం కావాలంటే కేసు పెట్టుకుంటావో తిరుగుతావో అని చూసారు.
ఓకే.
స్టేషన్కి వెళ్ళాను, వాళ్ళు ఏం చేస్తాం, కాంటాక్ట్ చేస్తాం, ఫోను రెస్పాన్స్ ఇస్తే ఆమె వస్తుంది, రెస్పాన్స్ ఇవ్వట్లేదు, కాంటాక్ట్ లేదు అంటున్నారు.
ఓకే. మీ అమ్మగారు మీ హస్బెండ్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు చూసావు కదా, సో వాళ్ళకి ఆ టైంలో నీ ఫీలింగ్ ఎలా అనిపించింది?
మా అమ్మగారు చూశాను, బాధ నాకేం అర్థం కదండి, గుండె అయిపోయినట్టు అయిపోయింది నాకు. ఆ అయిపోయింది.
బా ఉమ్.
అడిగాను ఏంటండి అని అడిగాను.
ఉమ్.
ఏది అడిగినా కానీ ఏం చెప్పారు, సైలెంట్ గా పక్కనకు వచ్చి రూమ్ లోకి వచ్చి పడు ఉండి- ఉండిపోయారు.
ఓకే, ఎన్నిసార్లు అలా చూసావు నువ్వు అట్లా మీ అమ్మ మీ మీ హస్బెండ్ ఒకే రూమ్ లో?
చాలా సార్లు అన్న. నా పెళ్ళే రెండున్నర సంవత్సరాలు అవుతుంది. రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు అబ్జర్వ్ చేసి ఒక లాస్ట్ ఒక ఆ తొమ్మిది నెలల అన్ని- అలా నుంచి నేను క్వశ్చన్ చేయటం మొదలు పెట్టాను. క్వశ్చన్ చేయటం మొదలు పెట్టినప్పటి నుంచి వీళ్ళిద్దరి ఓపెన్ అయిపోయారు. ఇంకా మేమిద్దరం ఇలా ఓపెన్ అయి తెలిసిపోయిందిగా అనుకున్నారో ఏంటో, ఇద్దరు కలిసి
ప్రేమ జంటలా తిరుగుతున్నారు.
ప్రేమ జంటల, కొత్త పెళ్ళైన వాళ్ళ జంటలా తిరుగుతున్నారు. ఆ ఫోటోలు ఆ స్టేటస్ చూస్తే మనసు ఎలా అని అనిపిస్తుంది.
ఆ,
ఈ విషయం మా నాన్నగారు సపోర్ట్ ఇస్తారంటే మా నాన్నగారికి ఆ పరిస్థితి లేదు.
ఉమ్,
ఏంటమ్మా అని అడిగితే వెళ్ళిపోయాం, మమ్మల్ని ఇలా వదిలేసాయి, నీకేం కావాలో అది నువ్వు చూసేసుకో, మాకు కావాల్సింది మేము చూసుకున్నాం.
అంటే ఇప్పుడు లైక్ ఎట్లా అంటే అమ్మా ఇంకోటి, ఇన్నిసార్లు కలిసారని చెప్తున్నారు శారీరకంగా.
ఉమ్.
సో కలిసినప్పుడు ఏమైనా ప్రెగ్నెన్సీ అలాంటిది వచ్చిందన్న?
ఆ వచ్చిందన్న.
నేను ఒకసారి తీసేపించుకున్నారా ఉంచుకున్నారా?
ఒకసారి తీసే తీపిచ్చేసుకున్నారు.
అంటే నీకు తెలిసిద్దేనా?
తెలిసిద్దని.
ఉమ్.
అది నేను ఎలా చూసానంటే అది ప్రెగ్నెంట్ టెస్ట్ చేసేది ఉంటది కదా అది అది కిట్ ఉంది.
ఓకే, ఆ, కిట్. ఉమ్, ఉమ్.
ఆ కిట్ చూసాను. అది చూసి కూడా అడిగాను ఏంటమ్మా అని అడిగాను.
ఉమ్,
అంటే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు.
ఓకే.
ఏంటి మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు కూడా ప్రెగ్నెంట్ అన్న తను.
మీ మమ్మీ మళ్ళీ ప్రెగ్నెంట్?
మళ్ళీ ప్రెగ్నెంట్, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది.
నువ్వు ప్రెగ్నెంటా ఒకసారేనా?
అడిగా- లేదండి.
నువ్వు ప్రెగ్నెంట్ కాదు.
లేదు.
మీ అమ్మ ప్రెగ్నెంట్ రెండు సార్లు.
తన్ను అడిగితే నీతో నేను సంతోషంగా లేను, మీ మమ్మీతోనే సంతోషంగా ఉన్నాను అంటున్నారు.
ఉమ్, ఉమ్,
నేను అడిగాను ఏంటి ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అయింది?
ఉమ్. అంటే నీకు నీకేమైనా లోపాలు ఏమైనా ఉన్నాయా?
నాకేం లోపం లేదు. అంత నార్మల్ నే ఉన్నా.
ఏం లోపం లేదు. ఓకే, మీరు ఇద్దరు ఎప్పుడైనా శారీరకంగా కల్- కలుసుకున్నా మీ హస్బెండ్ మీరు?
నార్మల్ గా భార్యాభర్తలు ఉంటారు అలానే ఉన్నాం.
ఓకే.
కానీ తను నాతో పాటు సంతోషంగా లేని మాత్రం అంటున్నారు.
ఉమ్, ఓకే, మీ అమ్మతో పాటు అయితే సంతోషంగా ఉన్నాడు, నీతో పాటు సంతోషంగా లేడు.
సంతోషం- సంతోషంగా లేను అంటున్నారు.
మొహం మీద చెప్పేశాడు ఇవన్నీ.
చెప్పేశారు. చెప్పేసి ఇద్దరు కలిసి
నువ్వు ఈ మీ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడబోయావు మరి?
వాళ్ళకి అడిగాను అన్న.
ఉమ్,
వాళ్ళు నార్మల్ వాళ్ళే అన్నమాట, అంత స్థితి ఉన్న వాళ్ళు కాదు.
ఉమ్,
కొంచెం మాకు ఎంతో కొంత ఉన్నది అని చెప్పి, మా నాన్నగారి పరిస్థితి బాగాలేదని చెప్పి మా అతన్ని మా పెద్దవాళ్ళు మాట్లాడి ఇల్లరికం అల్లుల్లాగా, అంటే మమ్మల్ని చూసుకున్నాను చూసుకుంటాడు, ఇంటికి ఒక కొడుకులాగా ఉంటాడు, మా నాన్న చూసుకుంటాడు అన్న అన్న ఉద్దేశంతోనే ఆ సంబంధం తీసుకుని వెళ్ళి మాతోనే ఉండేవాడు.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్.
పనికి వెళ్ళేవాడు, వచ్చేవాడు, మధ్యలో వెళ్ళిపోయేవాడు. నాకంటే ముందు వచ్చేసేవాడు. నేను ఒక చిన్న పని చేసుకుంటాను.
నువ్వేం చేస్తావు జాబ్ ఏం చేస్తా ఉంటావు?
మామూలు బ్యాంగిల్ స్టోర్ లో గాజులు చెప్పు.
బ్యాంగిల్ స్టోర్ లో చేస్తా ఉంటావు. గాజులు గాజులు కొట్టుంది నీకు.
గాజులు కొట్టు.
ఓకే, మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తా ఉంటాడు?
చిన్న కంపెనీలో పని చెప్తారు కానీ ఏ పని అని కూడా సరిగ్గా చెప్పరు. నా ఆఫీస్ పని చేస్తున్నాను, ఈ ఆఫీస్ లో పని చేస్తున్నాను వెళ్తాడు.
ఉమ్,
నాకంటే ముందు రిటర్న్ ఇంటికి వచ్చేసి ఇంట్లో ఉంటారు ఇద్దరు.
ఉమ్,
ఇద్దరు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడే వచ్చాను, అది అయిపోయింది, మధ్యలో పని ఉంది.
ఉమ్.
రికవరీ ఏజెంట్ మా మా ఆయన ఏజెంట్, రికవరీ ఏజెంట్ లాగా పనిచేస్తాడు.
రికవరీ ఏజెంట్ లాగా ఉంటాడు కంపెనీలో. ఉమ్,
అది అయిపోయింది, ఈ దారిలోనే ఉంది, అందుకే నీకు ఇంటికి వచ్చేసి ఉండిపోయాను, ఇప్పుడే వచ్చాను అని చెప్పి. ఎప్పుడు అడిగినా ఇప్పుడే వచ్చాను అంటారు. ఏ ఇంట్లోనే ఉంటారు. ఏ పని ఎక్కడ ఆఫీస్ అని చెప్పడు.
ఉమ్.
ఆఫీస్ అడిగితే రికవరీ ఏజెంట్ అని మాత్రమే చెప్తుంటారు.
ఉమ్.
ఓకే, ఇంకోటి వచ్చారకమ్మా, మీ ఆయన నీకు లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్ మ్యారేజేనా? Arrange marriage.
Arrange
So arrange marriage అప్పుడు కట్నం గిట్నం ఏమన్నా మాట్లాడుకున్నారు అప్పుడు మీరు?
కట్నం ఏం మాట్లాడుకోలేండి. పెళ్లి ఒకటి మాత్రం మేము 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 పెళ్లి చేసేసుకున్నాం. అన్ మా అమ్మగారు చేస్తా అని చెప్పారు.
ఓకే, ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు?
పెద్దవాళ్ళు మాట్లాడారు.
ఓకే.
పోనీ ఒక కొడుకులాగా ఉంటాడు మా ఇంటికి, మా నాన్నకు తోడు ఉంటాడు. మాకు కూడా వెనక మొగ దిక్కు ఎవరు లేరు. ఉన్న మా నాన్నగారి పరిస్థితి అలా బాగాలేదు. సో మాకు తోడుగా ఉంటాడు అని చెప్పేసి ఇళ్ళకి వాళ్ళు ఇల్లాగా ఇంటికి తెచ్చుకుంటే
నీకు సుమారు ఎన్ని లక్షల రూపాయలు వస్తుంది సుమారు?
ఒక ఇల్లు ఉందన్న, ఊర్లో పొలం ఉంది.
ఇల్లు ఇల్లు పొలం, పొలం ఎన్ని ఎకరాల పొలం ఉంది?
ఇల్లు నాలుగు ఎకరాలు ఉంటుంది పొలం, నాలుగు పొలం ఉంటుంది, ఇల్లు ఉంది.
నాలుగు ఎకరాల పొలం ఉంటుంది, సొంత ఇల్లు ఉంది నల్గొండ దగ్గర.
ఇక చిన్న చిన్నవి ఇంట్రెస్ట్కి వడ్డీలాగా మా అమ్మ ఇచ్చుకుంటుంది. ఆమె తనదే తనకు కిరాయికి వచ్చిన డబ్బులతోని ఆమె ఇంటి వడ్డీలకి ఇచ్చుకుంటుంది.
ఓకే. సరే, ఇన్ని అంటే తొమ్మిది నెలలు అవుతుంది వెళ్ళిపోయి ఇంటి నుంచి అని చెప్తున్నావు కదా, ఈ తొమ్మిది నెలల కాలంలో ఒక్కసారైనా వాళ్ళకి ఫోన్ చేసావు నువ్వు?
మధ్య మధ్యలో ఫోన్ చేస్తాను, బాగోదమ్మా ఇలా బాగోదు, మీరు రాండి, నాకు అన్యాయం చేశారు, నాన్నగారు నన్ను మా ఇద్దరిని ఇలాంటి పరిస్థితి ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు, ఇలా బాగోదమ్మా మీరు రాండి అంటే మాత్రం ఏ మాత్రం రెస్పాండ్. నా ఇష్టంతో నేను వెళ్ళిపోయాను, నేను ప్రశాంతంగా ఉన్నాను, నా ఆనందంగా ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నా లైఫ్ ఇన్ని రోజులు నా జీవితం నాశనం అయిపోయింది, నా నా జీవితం నాశనం అయిపోయింది.
అంటే మీ నాన్నతో సుఖంగా సుఖపడలేదు.
ఆ నా జీవితం ఇన్ని రోజులు ఏ సుఖం సంతోషం ఏం లేదు, ఆ ఇంట్లో అలా పడి ఉండిపోయాను ఇన్ని సంవత్సరాలు. ఇప్పుడు నాకంటూ ఒక ఇష్టం కలిగింది, నా నా మనసుకి ఇష్టపడి దొరికారు, నేను ఇష్టం, ఇద్దరం వెళ్ళిపోతాం,
మీ హస్బెండ్ కూడా దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళారు.
సో ఎన్నిసార్లు మీ హస్బెండ్కి ఏమో ఫోన్ మరి ఫోన్ చేసినప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది మీ హస్బెండ్?
ఫోన్ ఎత్తుతాడు ఒక్కోసారి, ఆ ఏంటి అని చెప్తాడు, ఫోన్ పెట్టేస్తాడు. ఏదైనా అడిగామనుకో ఏం కావాలి ఇప్పుడు ఏంటి అని ఫోన్ కట్ చేస్తాడు.
బెదిరి బెదిరిస్తూ ఉంటాడా లేదా అట్లా?
అలానే గట్టిగా మాట్లాడతాడు, ఏంటి ఏం కావాలి, నాకు సంబంధం లేదు, పెట్టేసి ఫోన్, నేను లేను, బిజీగా ఉన్నాను.
ఎక్కడ మీరు మీరు ఉండే ఏరియాలో ఉన్నారా లేదా ఎక్కడ వేరే దూరంగా వెళ్ళిపోయారు వాళ్ళు?
ఎక్కడున్నారో తెలియదు అన్న, దూరంగానే అంటే ఉండే లొకాలిటీ కానీ కొంచెం ఏరియా డిఫరెంట్ ఉండదు, మొత్తానికి ఎక్కడున్నారో తెలియట్లేదు.
మీకు ఎక్కడున్నారో తెలియట్లేదు.
ఫోన్ మాత్రం మా అమ్మగారు అప్పుడప్పుడు ఎత్తుతారు, ఫోన్ అప్పుడప్పుడు ఎత్తుతుంది, ఫోన్ ఎత్తుతుంది,
ఎత్తుతుంది మీ అమ్మ ఒక్కటే ఫోన్ కొంచెం ఎత్తుతూ ఉంటుంది. ఓకే, సో ఒకసారి మీ అమ్మ ఫోన్ చేయి. ఎత్తట్లేదా ఫోను?
ఎత్తట్లేదు అన్న. ఇలానే నాకు నచ్చినప్పుడు ఫోన్ ఎత్తుతారు, నచ్చినప్పుడు ఫోన్ ఎత్తారు. మనకి ఏం అవసరం ఉందా, నాకు ఏం ఇబ్బంది ఉందా, దాని గురించి దేని గురించి ఆలోచించదు.
ఏం పేరు మీ మీ అమ్మ పేరు ఏం పేరు?
లక్ష్మి అని
లక్ష్మి. పేరు చూడు ఎంత పతివర్త పేరు పెట్టుకుందో. పతివర్త పేరు పెట్టుకొని అల్లుడిని మానసికంగా శారీరకంగా లొంగ తీసుకొని అల్లుడు అత్త కలిసి కూతురిని ఒంటరిదానం చేసి జంప్ అయిపోయారంట.
ఫోన్ ఎత్తదు.
అత్త ఏమో ఫోన్ ఎత్తట్లేదు, అల్లుడేమో అసలు పరారీలో ఉన్నట్టు చెప్తున్నాడు, నన్ను వదిలేసి నాకు ఫోన్ చేయమాకన్నట్టుగా. ఎత్తిందా ఫోన్? ఎత్తిందా?
హలో
హలో,
అమ్మా, అమ్మా నేను జ్యోతిని.
చెప్పు.
ఎక్కడున్నారమ్మా?
ఎందుకు అన్ని కాల్స్ చేస్తున్నావు? వచ్చేసాను కదా.
కాదమ్మా, ఎన్నిసార్లు అమ్మా నీకు ఫోన్ చేసింది?
ఎందుకు చేయాలి? చెప్తున్నాను కదా అన్ని సెటిల్ చేసుకొని వచ్చేసానని. నీవు నువ్వు మీ నాన్న ఉండండి ఇంకా.
అలా కాదమ్మా, నాన్నగారి పరిస్థితి తెలుసు, మా పరిస్థితి తెలుసు.
పదే పదే కాల్స్ చేయడమే ప్రాబ్లం. చెప్పు.
ఎలా అమ్మా అలా వెళ్ళిపోయినా నీకేం సంబంధం లేదంటదేంటమ్మా?
ఇన్ని రోజులు నేను ఇన్నిసార్లు చేసింది చాలు, నేను ఇన్ని సంవత్సరాలు పడింది చాలు, నేను పడలేను, నా లైఫ్ నేను చూసుకున్నాను, అందుకే వచ్చేసాను. మీ లైఫ్ మీరు ఉండండి, నన్ను వదిలేయండి.
ఒకసారి మాట్లాడదాం ఒకసారి.
ఒక నిమిషం సార్.
అమ్మా నమస్తే అమ్మా. హలో,
చెప్పండి.
నేను మనం టీవీ యాంకర్ మాట్లాడుతున్నా, గోపి నా పేరు.
ఆ, చెప్పండి
అసలుకి మీ అమ్మాయిని అట్లా మోసం చేయాలని నీకు ఎలా అనిపించిందమ్మా?
సార్. అది నా అంటే నేను నా నాకు అదే కరెక్ట్, నా వరకు నాకు అదే కరెక్ట్ అనిపించింది, నేను చేశానండి.
సిగ్గుందా మాట చెప్పడానికి నీకు?
నేను ఎవరిని మోసం చేయలేదు.
అమ్మ ఒక్క నిమిషం, నీకు సిగ్గుందా మాట చెప్పడానికి? నీ వరకు నీకు కరెక్ట్ అనిపించిందా?
నా నా గురించి నాకు తెలుసు కదండి.
ఏం తెలుసు?
సిగ్గుందా అంటే అది నా వరకు నాకు కరెక్టే.
కూతురు జీవితం నాశనం చేసి వెళ్ళిపోవడం కరెక్టా?
మీరు ఎలా డిసైడ్ చేస్తారు చెప్పండి?
కూతురు జీవితం నాశనం చేసి వెళ్ళిపోవడం కరెక్టా?
ఎవరి జీవితం నేను నాశనం చేసేయలేదండి. నాది నాకు బాగా ఇది అనిపించింది, నేను చేస్తున్నాను.
అల్లుడితో శారీరకంగా కలిసి రెండు సార్లు ప్రెగ్నెన్సీ అయ్యి మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటే మీరు సిగ్గు లేదా మాట చెప్పడానికి మరి?
అవునండి, అవును.
అవునని అంటున్నావు ఇంకా.
నాకుందండి సిగ్గుంది, నేను మంచిగానే ఉన్నాను, అందుకనే ఇక్కడ ఉన్నాను.
అందుకని అక్కడ ఉన్నావు.
ఉమ్.
మరి మీ కూతురు జీవితం పరిస్థితిని మీరు చెప్పండి. మీరు
నేను అన్ని సెట్ చేసుకొని వచ్చేసానండి.
ఏం సెట్ చేసుకున్నావు?
వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోవాలి, నాకెలా తెలుస్తుంది?
మీ హస్బెండ్ వదిలేసి వచ్చావు. అవును, మీ హస్బెండ్ ఎందుకు వదిలేసావు నాకు తెలియగలుగుతా.
ఏంటండి?
మీ హస్బెండ్ ఎందుకు వదిలేసావు?
ఆయనకి అసలు ఏ- అంటే నన్ను నన్ను చూసుకునే ఇది ఆయనకి ఏం లేదండి. ఆయ- ఆయనకి ముందు నా గురించి తెలిస్తే కదా.
అంటే ఇప్పుడు నిన్ను ఎవరు చూసుకోవాలా? మహేష్ బాబు, చిరంజీవి అలాంటి వాళ్ళు అయితే నీకు కరెక్ట్ సరిపోతారా?
సరే వాళ్ళతో వా- ఇప్పుడు అందుకే కదండి ఇలా చేశాను. ఈయనే మీరు అందరూ ఈయన గురించి అనుకోండి, ఆయన కాదు, అందుకే వదిలేదు.
ఎంత ధైర్యంగా చెప్తుంది చూస్తున్నారా? అందుకే ఇలా చేశానంట.
ఉం.
మరి ఇప్పుడు మీ అమ్మాయి పరిస్థితి ఏంటి అది చెప్పండి నాకు. మీ అమ్మాయి మమ్మల్ని వచ్చి కన్సల్ట్ అయిందండి, మేము ఊరకు వదిలిపెట్టాం ఈ కేసుని.
వాళ్ళ ఉం.
ఇప్పుడు మీ అమ్మాయి పరిస్థితి ఏంటో చెప్పండి.
మీరు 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 ఏం చేయాలనుకుంటే అదే చేయండి. మళ్ళీ నన్ను అడిగితే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు చెప్తున్నారు కదా మీరు. ఉం.
ఏం చేయాలనుకుంటే చేసేవచ్చా?
ఉం, చేసుకోండి, మీ ఇష్టం అది.
మరి వీళ్ళ హస్బెండ్ నువ్వు మాట్లాడకుండా చేస్తున్నావంట.
ఎవరినండి?
వీళ్ళ హస్బెండ్ని
ఏం మాట్లాడతారు ఇప్పుడు? నాతో మాట్లాడినట్టే ఆయనతో మాట్లాడాలి, ఇంకా సపరేట్ గా ఏం మాట్లాడాలి మీరు?
అట్లా కాదు, వీళ్ళ హస్బెండ్ నువ్వు లొంగ తీసుకున్నావు.
ఆ.
ఈ అమ్మాయి ఫోన్ చేస్తాను సరే వాళ్ళ హస్బెండ్తో ఆయన సరిగ్గా రెస్పాండ్ కావట్లేదు ఈ అమ్మాయికి.
ఉం.
ఈ అమ్మాయి జీవితం మీరు ఎట్లా నాశనం చేసిపోయారు?
ఇప్పుడు నేను ఆయన వల్ల ఇప్పుడు ఆయన వల్ల నేను ప్రెగ్నెంట్ అయ్యాను.
ఆహా చెప్
మా లైఫ్ మేమిద్దరం మంచిగా ఉన్నాం కాబట్టి వచ్చేసాము. వేరే వాళ్ళతో మాకు సంబంధం లేదు.
వేరే వాళ్ళతో సంబంధం లేదు. మరి మీ కూతురు మీ కూతురు పరిస్థితి ఏంటో చెప్పండి నాకు తెలియక అడుగుతా నేను.
లేదు. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారండి. మాకు ఉన్నది మేము సెట్ చేసుకొని వచ్చేసాం కదా.
ఎవరున్నారు ఎవరున్నారు వాళ్ళ లైఫ్? వాళ్ళ లైఫ్ వాళ్ళ హస్బెండే, నువ్వు కాదు వాళ్ళ లైఫ్.
ఎవరితో?
పెళ్ళైన తర్వాత ఒక ఆడపిల్ల మెట్టినింటికి వెళ్ళాల్సిన ఆడపిల్ల నువ్వు పుట్టింట్లో పెట్టి ఆహా ప్రెగ్నెంట్ అయ్యావా?
ఇప్పుడు నేను ఆ- ఇప్పుడు ఆ- ఇప్పుడు ఆయన వల్లే నేను కూడా ప్రెగ్నెంట్ అయ్యానండి. మరి ఏం చేయాలి?
సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి? అసలు ఎందుకు కలిసావు అల్లుడితో? నీకు సిగ్గుంది అసలు ఆ మాట చెప్పడానికి?
ప్రెగ్నెంట్ అయ్యామని ఎంత ఆనందంగా చెప్తున్నా చూడు. కొత్తగా పెళ్ళైన జంట అప్పుడే ప్రెగ్నెంట్ అయితే ఎంత సంతోషపడతారో అట్లా చెప్తుందేమో.
మరి నేను పోనీ ఎందుకు సంతోషపడాలో మీరు చెప్తే నేను అదే చేస్తానండి. మరి నేనేం చెప్తున్నా మీకు ఇబ్బందిగా ఉంది.
అలాంటప్పుడు సెకండ్ ఇప్పుడు మీ హస్బెండ్తో ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన సుఖమైనా లేకపోతే నష్టమైనా మీ ఆస్తి మొత్తం పోగొట్టినా సరే మీ హస్బెండ్ నీ జీవితం, ఆయనే నా జీవిత భాగస్వామి అనుకోవాలి తప్ప నీ కూతురు మొగుడిని ఆయన తీసుకెళ్ళి ఆయన చేత కడుపు చేపించుకొని ఈ అమ్మాయి జీవితం నాశనం చేసి ఇంటి పక్కన వాళ్ళు ఇంటి చుట్టూ పరువు మొత్తం పోగొట్టేసి ఇద్దరు లేచిపోతే ఏమన్నా ఏమన్నా ఉందా అసలుకి?
ఆ, ఉం, ఉం, ఉం. నాకు అంటే నాకు నాకు ఈయనతోనే హ్యాపీనెస్ వచ్చిందండి, ఆయనతో రాలేదు. మరి ఏం చేయమంటారు? ఉం.
మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటా అంటుంది
ఎవరండి?
మీ అమ్మాయి.
ఇప్పుడు ఎవరు ఏం చేసుకున్నా మేము ఏం చేసే పరిస్థితిలో లేము. నేను ఇష్టపడ్డాను కాబట్టి వచ్చేసాము అంతవరకు. కానీ ఎలా చే- ఆ వాళ్ళకి ఉన్నది వాళ్ళకి సరిపోయింది కాబట్టి వాళ్ళని ఉండమనండి. మమ్మల్ని ఎందుకు పదే పదే ఫోన్లు చేసి రమ్మని డిస్టర్బ్ చేస్తున్నారు?
అరే డిస్కస్ చేసేయిందండి ఇప్పుడు ఈ అమ్మాయి మొగుడిని మీరు ఎత్తుకెళ్ళిపోయి మళ్ళీ డిస్కస్ చేశారు నాకు అర్థం కావుగా.
ఇప్పుడు ఉండమని ఆహా నేను అనేది అన్ని వద్దనే కదా వచ్చేసింది, మళ్ళీ సపరేట్ ఏముందండి నాకు అర్థం కాదు. ఇప్పుడు వద్దు కాబట్టే కదా అందరిని వదిలేసి అన్ని చేసేసి వచ్చేసింది, మళ్ళీ ఎందుకు పదే పదే డిస్టర్బ్ చేయడం అంటున్నా.
సరే డిస్కస్ కాదు, ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంది ఒక మాటలో చెప్పండి, నాకు తెలియక అడుగుతున్నాను. ఈ అమ్మాయి రేపటి రోజు అమ్మాయి ఎలా బతకాలి సమాజంలో, ఇంటి చుట్టూ ఎలా బతకాలి, సొంత ఊరిని వదిలిపెట్టి బయటికి రాలేని పరిస్థితి అమ్మాయిది. ఆ అమ్మాయి ఎలా బతకాలి సమాజంలో చెప్పండి నాకు.
అవన్నీ నాకు సంబంధం లేదండి, వాళ్ళ లైఫ్ వాళ్ళే చూసుకోవాలి. ఇప్పుడు నా లైఫ్ నేను చూసుకున్నాను కదా, ఇంకా వాళ్ళ ఇష్టం వాళ్ళు ఎలా బతకాలని.
అదే నీ లైఫ్ నీ అల్లుడితో చూసుకున్నావు బ్రహ్మాండంగా బాగుంది.
ఆ, అంతే అండి. మీరు ఎలా అనుకుంటే ఇంకా అదే.
ఇప్పుడు బాగుంది అక్కడ, బాగుంది అక్కడ మీ అల్లుడి దగ్గర
చెప్పండి. బాగానే ఉంటది మాకు, అందుకనే ఉన్నాం మేము.
బాగానే ఉంటుంది. అంతే, పక్కన వాళ్ళ జీవితం నాశనం చేస్తే అందరికి బాగానే ఉంటుంది.
మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా చెప్పండి?
పక్కన వాళ్ళ జీవితం నాశనం చేసి వెళ్ళిపోతే అందరికి బాగానే ఉంటుందండి.
నేను ఎవరి జీవితం నాశనం చేయలేదండి, వాళ్ళ లైఫ్ వాళ్ళు ఉండమంటున్నాను. నా లైఫ్ కి నేను వచ్చేసాను. మీకు చెప్పాను నేను జాయిన్ నాశనం చేశానని.
మరి సొంత కూతురు జీవితం నాశనం చేసి ఇంకా నేను ఏం నాశనం చేశాను అడుగుతుందంటే ఎంతకన్నా ఒక తల్లి మూర్ఖురాలుగా ఆలోచించడం అంటే
ఆ, వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళని చేసుకుని ఆమెని ఉండమనండి హ్యాపీగా. ఇప్పుడు ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, ఆమెకి నచ్చిన వాళ్ళని చూసుకొని మళ్ళీ మ్యారేజ్ చేసుకొని మంచిగా ఉండమనండి.
అందరు నీలాగా ఉండరు కదా, అందరు నీలాగా ఉండరు కదా అంటున్నా.
నేను నేను మంచిగానే ఉన్నానండి. మరి ఉం, ఉన్నాను.
నువ్వు మంచిగానే ఉండవు, నువ్వు పతివ్రత ఉంటావు ఇప్పుడైతే, నువ్వు నువ్వు పతివ్రత ఉంటావు,
నాకు ఇక్కడే బాగుంది, ఇలానే బాగుంది. ఆ, అంతే అండి, అందుకే చేస్తున్నాను ఇలాగా.
అందుకే అలా చేస్తున్నావు.
మీకు ఏదైనా ఆ,
సరే, అందుకే మీ మీ చావు మీరు ఎలా చావంలే. కానీ ఈ అమ్మాయి కూడా ఏమంటుందంటే, అన్న ఆ మూడు ఎకరాలు నాలుగు ఎకరాల పొలం ఊర్లో ఉంది, ఆ పొలం మొత్తం మా అమ్మ పేరు మీద మా నాన్న రాసేసాడు, నాకు ఆ పొలంలో నా పొలం నాకు ఇప్పించింది అన్న, వాళ్ళు అటెండ్ చావని నన్ను అయితే వాళ్ళని వదిలేసుకున్నా, నా ఆమె నా అమ్మే కాదంటుంది.
ఉం, ఉం.
సో ఈ అమ్మాయికి న్యాయం ఏ విధంగా చేస్తారు ఇప్పుడు నాకు?
నేను ఏ విధంగా ఏం చేయలేనండి. నాకు నా వరకు నాకు ఏది ఉందో అది తీసుకుని వచ్చా- ఉన్నాను.
నీ వరకు ఉందా? మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఎవరిది నా
మీ హస్బెండ్ మీ హస్బెండ్ పరిస్థితి ఏంది?
వాళ్ళది వాళ్ళకి వదిలేసే వచ్చామండి. నేను వాళ్ళదేం తీసుకురాలేదు.
ఏముంది, ఇల్లు తప్ప ఆడేం లేదు, మిగతా మొత్తం మీ పేరు మీద ఉందంట.
ఇప్పుడు మేము బతకాలి కదా.
మీరు బతకాలంటే పిల్లల జీవితం మీ మొగుడు జీవితం నాశనం చేసి వెళ్ళిపోతావా?
మా ఎవరి జీవితం నాశనం చేయలేదండి. అందరు అందరికీ వాళ్ళు బాగానే ఉన్నారు, నేను బాగానే మంచిగానే వచ్చేసాను అంతే.
అంటే ఇంకా పొలం అయితే వీళ్ళకి రాయమంటావు.
ఆహా, లేదు, ఏమి ఇవ్వను.
అంత ధైర్యంగా ఎలా చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు. నీ వెనకమాల ఎవరు ఉన్నారా ఏంది?
ఎవ్వరూ లేరండి. ఎందుకుంటారు ఎవరైనా సరే.
మరి మీ మీ భర్త పరిస్థితి కూడా అదొక అదొక రకంగా ఉందంట. ఇంకా మీ అమ్మాయి పరిస్థితి చూసుకుంటే ఆ అమ్మాయి కన్నీరు పెడుతుంటే నా ముందు వచ్చి అసలు నేను చూసుకో చూడలేకపోతున్నా.
ఇ- ఇన్ని సం- ఇన్ని సంవత్సరాలు ఆయన ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఆయనతో పడి పడి పడలేక ఇప్పుడు ఏ- నా లైఫ్ నేను చూసుకున్నానండి అంతే. ఆ.
ఓకే, ఆ పొలము మీ ఆయన పేరు మీద కూడా ఉందంట, ఇద్దరి పేరు మీద ఉందంట కదా.
ఉం.
ఇప్పుడు మీ ఆయన మీద పేరు మీ అంటే ఇప్పుడు నువ్వు వచ్చి సంతకం పెట్టితేనే ఈ అమ్మాయి పేరు మీద కొంచెం ఆస్తి మారిద్ది అంటున్నారు వీళ్ళు వీళ్ళు. మరి ఎట్లా మీ మీ చావు మీరు చావండి, మీరు రాత్రులు అర్థమైపోయింది.
నేను ఏ సంత
నువ్వు ఇంకా ధైర్యంగా చెప్తున్నావు, అవును మా అల్లుడితో లేచిపోయా, నా ప్రెగ్నెన్సీ వచ్చిందని ఇంకా చాలా ధైర్యంగా చెప్తున్నావు. కానీ ఇప్పుడు వీళ్ళ పరిస్థితి నాకు ఫైనల్గా ఒక మాట చెప్పు, నువ్వు ఇస్తావా లేకపోతే నేను లాయర్ని పెట్టి కోర్టు ద్వారా తెప్పిమంటావా చెప్పు.
మీకు నేనేం నా వరకు నేను వచ్చేసానండి. నాకు అటు వాళ్ళతో కానీ దేంతో నాకు సంబంధం లేదు. నేను ఆ, మిగతాది మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు.
అటైతే పొలం అయితే ఇవ్వమంటావు నువ్వు?
ఆ, లేదండి ఇవ్వను.
ఓకే సరే, మేము ఏం చేయాలని చేస్తామండి.
ఆ, సరే.
సో చూసాం కదా ఈమె ఎంత ధైర్యంగా, అవును నా అల్లుడితో లేచిపోయా, ఓ ప్రెగ్నెన్సీ వచ్చింది నాకు, ప్రశాంతంగా ఉన్నా, నేను ఎంత బ్రహ్మాండం చెప్తుందంటే ఇదే ఈ కాలంలో మళ్ళీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అన్నట్టుగా ఏం చెప్తుంది. ఇంకా కుర్రపిల్లలాగా చూడు, కొత్తగా పెళ్ళైన జంటలాగా అవును నేను చేస్తా, బ్రహ్మాండంగా ఉంది, ఇంత చాలా హ్యాపీగా ఉన్నా, ఆయన ఎటువంటి హ్యాపీగా లేను, ఫస్ట్ టైం నేను హ్యాపీగా ఉన్నా, మా జీవితం మేము బతుకుతున్నాం, మమ్మల్ని వదిలేసింది అన్నట్టుగా ధైర్యంగా చెప్తుంది. సో ఏంది ఇప్పుడు ఏం ఏం చెప్దాం ఫైనల్ నువ్వు చెప్పమ్మా, ఏం చేద్దాం?
చెప్పండి అన్న, మీరు న్యాయం కోసమే కదన్నా మీ దగ్గరకు వచ్చింది.
వచ్చావు, మీ అమ్మ అలా మాట్లాడుతుంది, ధైర్యంగా చెప్తుంది, మొహం మీద చెప్తుంది, ఏమన్నా చేసుకోకుండా అంటుంది.
అవును, నాతోనూ అలానే మాట్లాడుతున్నా, అలానే మాట్లాడుతున్నా. అందుకన్నా మీరు
నీకేం కావాలి చెప్పు, నీకు మా తరపు నుంచి నీకు సపోర్ట్ ఏం కావాలి చెప్పు.
మీరు ఏ విధంగా సాయం చేసినా అది నేను దేవుని ప్రసాదం అనుకున్నా తీసుకుంటానన్న. మీరు ఏ విధంగా అలా అలా తెగించి మాట్లాడితే ఇంకెందుకన్నా?
నీకు మీ మొగుడు మీ అమ్మగారు అవసరం లేదుగా.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా వాళ్ళు మళ్ళీ సేమ్ వ్యవహారమే జరుగుతుంది. అతను నా దగ్గరకు వచ్చినా అదే పరిస్థితి. ఇంట్లో చూసుకుంటూ ఉండే కంటే వాళ్ళిద్దరిని ఇలా చేస్తున్నారు చూసుకుంటూ ఎదురుగా ఉండే కంటే దూరంగా ఉంటేనే కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది.
నీకైతే వాళ్ళైతే అవసరం లేదు, మీ నాన్న నువ్వు జాగ్రత్త చూసుకుంటావా?
లేదు, మా నాన్నగారిని నేను చూసుకుంటాను. నేను ఉన్నంతకాలం మా నాన్నగారిని చూసుకుంటూనే ఉంటాను.
ఓకే, చూసాం కదా, ఏ తండ్రి అయినా సరే ఆడపిల్లలే కావాలి కావాలి ఈ కాలంలో అనుకున్నారు. నిజంగానే ఒక తండ్రికి ఒక కూతురికి ఉండే అటాచ్మెంట్ ఇది. వాళ్ళ మొగుడు వాళ్ళ అమ్మ వదిలిపెట్టిపోయినా సరే ఒక కూతురు వాళ్ళ తండ్రి కోసం అంటే ఇంత ఇంత పోరాడుతుంది. ఆయన మా తండ్రి ఇలాగ ఉన్నాడు, నేను ఇలాగ ఉన్నా, మాకు పోషించుకోవడానికి వేరే దిక్కు లేదు, నేను వెళ్తే పనికి వెళ్ళాలా, మా తండ్రి మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్ అని చెప్తున్నారు. సో డెఫినెట్గా ఈ కాలంలో ఇప్పుడున్న సమాజంలో ఒక తండ్రికి ఒక కూతురికి ఉన్న అటాచ్మెంట్ అంటే ఇప్పుడు మన అమ్మాయి ద్వారా చూ చూసుకోవచ్చు. సో డెఫినెట్గా మా తరపు నుంచి, మా ఛానల్ తరపు నుంచి, ముఖ్యంగా మనం టీవీ నుంచి నీకైతే మేము అండగా ఉంటాం, ఒక లాయర్ని పెడతాం. ఇప్పుడు మీ నాన్నగారి పేరు మీద కూడా చేస్తుంది అన్నావు కదా, సో
ఉందండి, గిఫ్టెడ్ గిఫ్టెడ్ లాగా రాస్తుందన్న, రాస్తుంది.
గిఫ్టెడ్ లాగా వస్తుంది. డెఫినెట్గా ఒక లాయర్ని పెట్టి మీ వాటా మీకు వచ్చే ప్రయత్నం అయితే నేను డెఫినెట్గా చేస్తాను. ఓకేనా? మీరు భరోసాగా ఉండండి, మా మీద నమ్మకం పెట్టుకోండి, నవ్వుతా ఇంటికి వెళ్ళండి. ఇలాంటి వారిని వదిలేయటం బెటర్.
అలాగే న్యాయం జరిగితే సంతోషంగానే వెళ్తాను.
డెఫినెట్గా న్యాయం జరిగే బాధ్యత నాది.
నాకు మా నాన్నగారికి.